ఇప్పుడున్న సీఎం గారు నిజంగా అసలు ఆయన ఉన్న పొజిషన్కి మంచి చేయడం కాకపోయినా, మంచి చేయడం అతనికి ఎట్లాగో రాదు, మంచి చేయడం కాకపోయినా ఇలా ఈ విధంగా ఈ GO3 తెచ్చి మహిళల పట్ల ఇలాంటి విచక్షణ చూపిస్తున్న మన సీఎం గారి పట్ల నిజంగా చాలా సిగ్గుగా ఉంది. ఎందుకంటే సీఎం గారు ఒక పొజిషన్లో ఉన్నప్పుడు మన రాజ్యంలో ఉన్న పిల్లలందరినీ తన కన్న బిడ్డల వల్లే చూసుకోవాలి. కానీ ఈ GO3 వల్ల తన కన్న బిడ్డలే తనని తిట్టుకునే విధంగా చేసుకుంటున్నాడు. ఎందుకంటే వాళ్ళ కూతురు కూడా ఎంతో కష్టపడి చదివి ఒక ఉద్యోగం సంపాదించుకోవాలనుకున్న సందర్భంలో ఈ GO3 రావడం వల్ల ఏ ఒక్క మహిళకు కూడా ఉద్యోగం రాకపోవడం నిజంగా చాలా దురదృష్టకరం. పిల్లల్ని చదివించండి అంటున్నాడు. ప్రతి ఇంట్లో ఆడపిల్లల్ని చదివిస్తున్నాం. కష్టపడి ఒక రిక్షా లాగే అతను కూడా తన ఆడపిల్ల మగపిల్లగాడు అనే తేడా లేకుండా చదివిస్తున్నాడు ఈ రోజులలో. అలాంటి చదువుకున్న అమ్మాయిలకు ఉద్యోగాలు రాకపోతే వాళ్ళని ఏం చేయమంటున్నారు? ఈ GO3 తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళని ఈ చదువుకున్నా కానీ నీకు ఉద్యోగం రానప్పుడు నీకు ఎందుకమ్మా చదువు అనే ఆలోచన తల్లిదండ్రుల్లో కల్పిస్తుంది. కాబట్టి మన సీఎం గారికి ఈ వేదిక పరంగా ఒకటే విధంగా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ GO3 వెంటనే రద్దు చేయాలి, 41 జీవోని అమలు చేయాలి. ఈ మీరు పెట్టిన ఈ ఉచిత బస్సు నిజంగా చాలా చాలా అంటే చాలా ఘోరంగా ఉందన్న. ఎందుకంటే నువ్వు ఉచితంగా బస్సు పెట్టకపోతే ఆడవాళ్ళు ఎప్పుడు బస్సులలో తిరగలేదా? బస్సులు ఎక్కలేదా? నువ్వు ఉచితంగా బస్సు పెట్టడం వల్ల వచ్చిన లాభాలేంటో మరి మాకైతే అర్థం కావట్లేదు. కానీ ఒకటే చెప్పుకునేది ఏంటంటే, నువ్వు ఏమి మా రాష్ట్ర ప్రజలకు మంచి చేయకపోయినా ఇలాంటి జీవోలు GO3 తెచ్చి చెడు మాత్రం చేయకని ఈ సభాముఖంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. జై తెలంగాణ, జై కవితక్క.